సభకు నమస్కారం అండి. వేదికను అలంకరించిన పెద్దలందరికీ కూడా నమస్కారం. ముఖ్యంగా ఈ ప్రోగ్రామ్ని నిర్వహిస్తున్న మన మస్తాన్ గారికి కృతజ్ఞతలు మీ అందరి తరఫున తెలియజేస్తున్నాను. మస్తాన్ గారు నా ముస్లిం ఐక్య వేదిక ద్వారా మీ అందరికీ ప్రయోజనం చేకూర్చాలి, మీకు కలిగే లబ్ధిని అంటే ప్రయోజనాలు ఏముంటాయి గవర్నమెంట్ ద్వారా అనేది తెలియజేయపరచమని, అవగాహన కల్పించాలని చెప్పేసి నన్ను అడిగారు. తప్పకుండా అండి వస్తానని చెప్పాను. అదేవిధంగా రావడం జరిగింది. అలాగే మన మీడియా సోదరులు కూడా ఉన్నారు. వారందరికీ ఈరోజు జాతీయ పత్రికా దినోత్సవం అంట, దానికి శుభాకాంక్షలు మొదటగా. తర్వాత మన ఐక్య వేదిక ద్వారా తెలుసుకొని తెలుసుకు మీకు కలిగే ప్రయోజనాలు తెలుసుకుందామని వచ్చిన మీ అందరికీ కూడా కృతజ్ఞతలు. ముందుగా భవన నిర్మాణ కార్మికులకు సంబంధించిన విషయాల గురించి మాట్లాడతాం. భవన నిర్మాణ కార్మికులు అంటే ఇందాక మన రఫీ గారు కూడా మాట్లాడారు, ఓన్లీ మేస్త్రీలు లేదా కూలి పని చేసుకునే వాళ్ళే వస్తారా, మిగతా వాళ్ళు కూడా ఎవరెవరు వస్తారు అనేసి కూడా ఆయన కొంత సందేహం వెలిబుచ్చారు. భవన నిర్మాణ కార్మికులు అంటే మనం పునాది మొదలు పెట్టినప్పటి నుంచి ఒక బిల్డింగ్ని పూర్తి చేసేంత వరకు వచ్చే ప్రతి కార్మికుడు భవన నిర్మాణ కార్మికుడి కిందనే లెక్క. అందులో ఎలక్ట్రీషియన్స్ ఉంటారు, ప్లంబర్స్ ఉంటారు, సెంటరింగ్ పనిచేసే వాళ్ళు ఉంటారు, టైల్స్ వేసేవాళ్ళు ఉంటారు. అలాగా ఇంచుమించు పదిహేడు కేటగిరీలకు సంబంధించిన వాళ్ళందరూ కూడా దీనిలో లబ్ధి పొందడానికి అవకాశం ఉంటుందన్నమాట. ఇది ఎవరు చేసుకోవడానికి, నమోదు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వాళ్ళు ఎవరైనా కూడా, అలాగే అరవై సంవత్సరాల లోపల వాళ్ళు ఎవరైనా కూడా, ఆడ కావచ్చు మగ కావచ్చు, ఆడవాళ్ళు కూడా కూలి పనులు కూడా తట్టెత్తడానికి కూడా వెళ్తూ ఉంటారు, వాళ్ళు కూడా నమోదు చేసుకోవచ్చు అన్నమాట. దానివల్ల ప్రయోజనం ఏముంటుంది? ముఖ్యంగా భవన నిర్మాణ కార్మికులు ప్రతిరోజు ప్రమాదంతో కూడిన పనులు చేస్తూ ఉంటారు. అది వెళుతూ ఉన్నప్పుడు కావచ్చు, పనికి పనిలో కావచ్చు, ఒక చిన్న గోడ కూలి కూడా పడిపోయి చనిపోయిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అందుకు ప్రయోజనం వాళ్ళకి ఆ కుటుంబం అలాంటి పెద్ద ఇంటి పెద్ద వెళ్ళి చేస్తున్నప్పుడు వాళ్ళు చనిపోయి ఉన్నప్పుడు వాళ్ళ కుటుంబం చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. అటువంటివి ఆలోచించి మన కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ ఈ భవన నిర్మాణ కార్మికులకు సంబంధించి ఒక సంక్షేమ బోర్డుని ఏర్పాటు చేశారన్నమాట. ప్రతి రాష్ట్రంలో ఒక్కొక్క బోర్డు ఉంటుంది. వాళ్ళు వాళ్ళు కొన్ని ప్రయోజనాల ప్రకారంగా.